ఇదే నీళ్ళు పోయి ఆయన లేదని తిరిగి రాకుండా ఈరోజు చేస్తున్నాడు.
ఏం కాదు.
కాగితం ఉంటే ప్రూఫ్ మనం పెట్టినట్టు చూసుకున్నాను.
దగ్గర ప్రూఫ్ ఉంది కదా.
అదే మరి. అది వాళ్ళకే ఇచ్చేస్తే ఆయన
ఇస్తే ఇక మేము ఇవ్వలేదు అంటారే.
అదే మరి. ఆడ ఫోన్ కాల్ వచ్చేటప్పటికి లైవ్ అరగంట అయింది. ఇక అది ఆపేసి మళ్ళీ పెట్టొచ్చు.
ఆ రోజు బ్యాంకుకి ఆ 1,00,000 రూపాయలు తీసుకున్న రోజు, 1,00,000 రూపాయలే కదా, 1,00,000 రూపాయలు తీసుకున్న రోజు నువ్వు ట్రాన్స్ఫర్ పెట్టావు అనుకుంటా. ఆమెకి, చిన్నికి ట్రాన్స్ఫర్ పెట్టావా నీ అకౌంట్ ద్వారా?
పెట్టాం.
ఫోన్‌పే నీ నుంచి ఆమె అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టావు.
అవి మనం చేయించుకున్న పనులు, అసలు వస్తువు అనేది వాళ్ళ దగ్గర ఉండాలి.
వస్తువు ఉండాలి ఒకటి. ఆ రోజు నీ ట్రాన్స్ఫర్ పెట్టినప్పుడు నీ అకౌంట్లో నుంచి ఆ అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టినట్టు కూడా ఉంటుందిగా. ఆ చూడమని అది. మా అమ్మాయికి ఆ రోజు 1,00,000 రూపాయలు అది వినీతకి, వినీత పంపించావు. ఆ ఫోన్ నెంబర్ అయితే చెబితే నువ్వు ఆమెకు పంపించావు ఆ రోజు నువ్వు. ఆ అకౌంట్లో నుంచి ట్రాన్స్ఫర్ పెట్టావు.
అది కూడా గుర్తు చేద్దాం పని.
నీ అకౌంట్లో చూస్తే నీ అకౌంట్లో నుంచి ఆ డబ్బులు లక్ష అటు ట్రాన్స్ఫర్ చేసినట్టు ఉంటుంది కదా.
సంవత్సరం నాడు.
అదే రోజే, సేమ్ అదే రోజు.
గోల్డ్ పెట్టిన రోజు.
ఆ డబ్బులు పెట్టింది ఆమె కోసమే కదా ఆ రోజు. శ్యామ్ గారి దగ్గర తీసుకున్నామని చెప్పి మనం ఆ రోజు పంపించింది ఆమె ఆమె అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టావని, డబ్బులు తీసుకుని నేను నా అకౌంట్ నుంచి వేస్తున్నానని చెప్పు.
ఉమ్. అదేగా, నాకు ఇచ్చిపోయాడు, నేను వేస్తున్నానని చెప్పారు.
అంతేగా చెప్పింది నువ్వు. అంతేగాని రమేష్ గారి ద్వారా వాళ్ళ ద్వారా కాదు చేయలేదుగా.
అబ్బే, ట్రాన్స్ఫర్ ఆ రోజు.
గుర్తుందిగా నీకు?
ఉమ్,
అది గుర్తు చేయి నువ్వు. అప్పుడు నీ అకౌంట్లో అకౌంట్ నుంచి కొట్టింది ఉంటుంది.
ఉమ్. నేను అనేది అవన్నీ వాళ్ళకి అవసరం లేదు కదా.
అవసరం అంటే అవసరం కూడా ఉంటుంది. అవసరం అయినప్పుడు ఆ మాట చెబుతానికి ఏముంది? నువ్వు నా అకౌంట్ నుంచి మా అమ్మాయికి ట్రాన్స్ఫర్ కొట్టామండి ఆ లక్ష కూడా అనే మాట చెప్పు నువ్వు.
చెప్తాను చెప్తా. ఉమ్. ఇవన్నీ ఒకటి చెప్పబోయే ఒకటి తిరకాసులు పడతామేమో. అసలు అమౌంట్ కాగితం ఉంది, అది చూపించాలి గొలుసు. ఇవన్నీ నాకు చెప్పాలని ఇష్టం లేదు ఇక.
అవి వాస్తవమేనే.
ఒకటి చెప్పబోయి ఒకటి చెబితే తేడాగా. ఆ రోజు 250 చేసాము, ఒకే రోజు చేసాము, అట్ట కూడా నాకు గుర్తులేదు.
ఒకటిగా
మళ్ళీ ఎగుడు దిగుడు చెప్పామనుకో, అది ఏలు అంటారు చూడు, ఏలాచి రోల్ అయ్యింది.
రెండు రెండు కాదు, ఒకసారి కొట్టింది, ఒక్కరోజు 250.
ఆ? అసలు ఉండు, ఆయన ఎతుకుతాడు లంచ్ టైంలో రమ్మన్నాడు.
సర్లే, అసలు ఎత్తుకున్నాను.
ఇవన్నీ మనం ఇక లేనిపోయి కెలుక్కోవద్దు. ఆ రోజు మా వస్తువు పెట్టాము, స్లిప్ ఉంది చూసి.
మా అకౌంట్కి వేసి చేసి ఉంటారు కదా అని అడుగుతున్నా డబ్బులు.
ఇప్పుడు వాళ్ళు డబ్బులు అవసరం కాదు కదా వాళ్ళకి చెప్పాల్సింది. ఆ రోజు పెట్టి గోల్డ్ వాళ్ళు ఎత్తుక్కోవాలి, వాళ్ళు కనపడాలి. నువ్వు ఎన్ని చెప్పినా.
వాళ్ళు ఎత్తుక్కున్నా ఏం చేసినా నీ అకౌంట్లో డబ్బులే మీ అమ్మాయి తీసేయి.
ఆ రోజు మా అమ్మాయి డబ్బులు కొట్టామండి అంటే మీరేం చేసుకుంది కాదండి మాకు అవసరం. మా మీరు దగ్గర పెట్టిన వస్తువు మా దగ్గర.
అమ్మాయి కాదు, మా అకౌంట్ కొట్టుంటారు కదా డబ్బులను. అప్పుడు నీకు మీ అమ్మాయి చెప్పాక ఇప్పుడు నీ అకౌంట్ ముందు డబ్బు కూడా వేస్తారుగా.
అకౌంట్కే వేసేది, అది వాళ్ళకి తెలుసు. నిన్న కూడా అకౌంట్కే వేసింది, నా అకౌంట్కే పడుతుంది.
అదే పోయినసారి నా అకౌంట్ నెంబర్ చూస్తే అకౌంట్ చూడదు.
ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదమ్మా మేము, నువ్వు తీసుకురాలేదు అని అంటలేదుగా, కనిపించలేదమ్మా చూస్తామన్నారు. అట్లాంటప్పుడు మనం ఎన్ని మాటలు తవ్వుకోవటం ఎందుకు?
నువ్వు అన్ని కాసేపటి తర్వాత అయినా వాళ్ళు కనపడలే, నువ్వు తవ్వాకవే.
ఏ విషయం నేను తవ్వదలుచుకోలే, వాళ్ళే చూసి ఇస్తారు.
నేనైనా వాళ్ళే కనపడలేదని అది అన్నప్పుడు ఆ రోజు నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ కొట్టుంటారు కదండి మీరు, ఆ తేదీ చూస్తే అర్థమైద్దని ఆ మాట నువ్వు ఊరిని లాస్ట్లో ఏది మళ్ళీ కనపడలేదంటే ఆయన
తేదీ చూసినా నా అకౌంట్కి డబ్బులు కొట్టినట్టు ఉంటది. అక్కడ వాళ్ళ వస్తువు కనపడింది, డబ్బులు కొట్టినట్టుంటే
డబ్బులు అవును లేకుండా 1,00,000 రూపాయలు డబ్బులు ఎట్టిస్తారు నీకు?
అసలు స్లిప్ ఏముందిగా, ఇన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది?
అదేలే, చూసుకోవాల్సింది వాళ్ళు.
స్లిప్ ఏముందిగా. అదే ఇది మనం ఇవన్నీ అక్కర్లా, అసలు మనం ఏమి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి.
ఆమె పలానా రోజు ఆమె. సరే
మనం షూరిటీ కాగితం ఉంది.
సరే
వాళ్ళు ఏమన్నా మన నిలదీసి అడిగితే అమ్మ ఆ రోజు డబ్బులు ఆ డబ్బులు ఏం చేసావు, ఎవరికైనా పంపావా, వాళ్ళు అడిగితే మనం చెప్పాలి.
సరే.
ఆయన కూడా అదే అనిపోయాడు. ఇప్పుడు ఇది వాళ్ళ దగ్గర స్లిప్ ఉంది, నువ్వు ఆ వస్తువు చూపించాలి, బాధ్యత నీది, వెళ్ళి వెతుకు అన్నాడు. అది అక్కడ ఆయన నాకు లెక్క రాదు.
అక్కడ స్లిప్పులు ఉంటాయిగా, ఆ స్లిప్ తీస్తే ఆ బంగారం
ఎందుకంటే ఆయనకి ఇంకో దాంట్లో ఏదైనా పెట్టామేమోనని ఆయన డౌట్ వస్తుంది.
అదే
నంబర్లు కూడా మారుతాయి అంట ఒక్కోసారి. అదేదో చూస్తామమ్మా అన్నాడు.
చూస్తారు. నువ్వు తొందరపడబాక.
మనం ఎక్కువ తక్కువలు మాట్లాడకూడదు.
అసలు నువ్వు అసలు మాట్లాడబాక.
నువ్వు ఏదో తీసుకొచ్చి అది మరి.
సర్లే. నేననే ప్రూఫ్ కోసం చెబుతున్నా కానీ నువ్వే కాకపోతే ఏంటంటే చూస్తామంటే రేపైనా చూడండి, నువ్వు నాకు పోయిందా అది ఇది అని అనబాకు.
అసలు అవసరం లేదు, కెలుక్కోవాల్సిన అవసరం లేదు. అసలు నేనేం మాట్లాడకుండా వచ్చాను అంటే ఓ నీకు అసలు అతి ఎక్కువ మాట్లాడటం ఎక్కువ, చదవటం ఎక్కువ.
ఇప్పుడు ఆయనకి కూడా ఆపు.
మళ్ళీ అది ఎన్ని అవసరమా?
ఆయనకి కూడా ఏమైపోయిందండి మా వస్తువు అది ఇది అంటే వాళ్ళ మీద డౌట్ వచ్చినట్టు అట్లా ఉంటాయి. కానీ ఏమనమాకంటున్నావు
ఎందుకు అడుగుతాను? వాళ్ళు శాంతం ఏదో ఒకటి ఇదివరకు ఎన్నో జరుగుంటాయి వాళ్ళ విషయాల్లో. వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు, మనకు అదే చేస్తారు.
జరుగుతుంది.
అది చూడు, అది ఫ్యాన్ పెట్టబోతుంది, పక్కన ముందు వచ్చి మొన్న ఫ్యాన్ పోయే చూశాడు, మళ్ళీ వాళ్ళు ఏం ఇటు చూపుతున్నాడు. అదిగో అదిగో అదిగో
టైం పోయేది
ఫ్యాన్కి గాలికి పమిటి పోయిందిగా, పమిటి ముసుగేసుకుని అటు చూస్తే అదంతా గల్లంత అయిద్దని ఇది చేసింది ఆ పని. ఫ్యాన్ పెట్టి, ఫ్యాన్ పెట్టకపోతే అది
వాళ్ళకి భర్త భార్య అది కావాలన్నాడు.
అదేగా మరి జరుగుతుంది అక్కడ. భార్య అది వాడి భార్యనే కదా సంతకం కోసం వచ్చింది. ముసుగేసుకుని వస్తే అది ఫ్యాన్ వేసింది, ఫ్యాన్ వేస్తే ముసుగుపోయింది కావాలని.
సుందరం మీకు ముందే తెలుసా? ఇందాక మీరు అడిగారే నేను ఎందుకు డిస్టర్బ్గా ఉన్నానని. దానికి ఎవరో అమ్మాయి కారణం అని చెప్పారు కదా సార్. ఆ అమ్మాయే మీ ఆవిడ విలాస్ గారు.
జరిగిందంతా దానికి చెప్పింది లోపల.
ఇప్పుడు అర్థమైంది నోముత నోము ఎందుకు చేస్తుందో. నేను నిన్ను చూస్తే ఈ క్యాన్సిల్ చేసుకుంటాను కదా, ఈ నోముత నోము చేస్తున్నావు.
మనుషులు వస్తువులు ఒక దాంట్లో ఉండేవి అవి చూస్తారు, చూస్తే బయటపడాలి.
మా అన్నయ్యకు ఈ డీల్కి ఏ సంబంధం లేదు. దయచేసి మళ్ళీ కూడా అదే కోపం వస్తుంది. రోడ్లో మీరు చేసిన తప్పే.
నేను తప్పు చేశాను. మరి నాలాంటి తప్పుడు మనిషితో మీరు బిజినెస్ చేయడం కూడా మంచిది కాదు కదా. విరాజ్ గారు, మీ ప్రాజెక్ట్ అయితే సూపర్ అండి, అందులో డౌటే లేదు. అలాంటి ప్రాజెక్ట్ వదులుకోవడం నా దురదృష్టం. సారీ అండి, మన డీల్ క్యాన్సిల్. డబ్బులు డిలీట్ చేసింది. మీకంటే ప్రాఫిట్ వచ్చింది. మనం చేసిన అవమానం సారీతో మానుకోవాలి. కానీ తన వల్లే మీకు రావాల్సిన ప్రాఫిటబిలిటీ మిస్ అయిపోయిందన్న డీల్తో ఆవిడలో చూడటం నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. నేను ఆ డ్రింకింగ్ ఫీల్డ్ని ఆల్రెడీ చూడగలుగుతున్నాను. సో డీల్ క్యాన్సిల్ విరాజ్ గారు. ఇది కేవలం మీ ఆవిడ గారి వల్ల.
మొన్న చూపించావు కదరా, ఎన్నిసార్లు చూపించావు?
మా ఆయన చిన్న కష్టపడి ప్రాజెక్ట్ చేశారు. నా వల్ల అది చాలా నాకు చాలా బాధగా ఉంటుంది సార్. అర్థం చేసుకోండి. తెలుగు వాళ్ళ వల్ల కలిగే అవమానం ఎలా ఉంటుందో, ఎంత బాధగా ఉంటుందో మీకు తెలియాలి కదండి. బాధపడండి, నేను పడ్డాను కదా.
హలో హాయ్ అండి కుమార్. మచ్చ మన రాత్రి వచ్చిందండి. రాత్రి వచ్చి నేను కుమార్ని తీసుకొస్తాను నానమ్మ అని చెప్పి వచ్చింది 2 సార్లు. ఇంక తీసుకురాలేదు పాపం. సరే నానమ్మ గుడ్ నైట్, రేపు వస్తానని చెప్పింది. ఈరోజు రాలేదా?
నిజంగా నాకు తెలియదండి. మీరన్నా చెప్పండి. నన్ను కావాలని చేయలేదు.
హాయ్ కుమార్.
అందుకే ఆ తల్లి లీలలో
హాయితి రాలేదా కుమార్?
ఓహో! చాలాసేపు పాపం బిజీ బిజీగా 2, 3 సార్లు తిరిగింది. ఇంకా 5 నిమిషాలు ఆగు నానమ్మ, కుమార్‌ని తీసుకొస్తాను అని. ఓహో! అదేలే కుమార్. మరి తను ఎలా అర్థం చేసుకుందో ఈరోజు రాలేదు. మన బిజీని తను కూడా అర్థం చేసుకుంటే ఆ! పరిస్థితులు అట్ట వస్తాయి ఒక్కోసారి. నీకేం బిజీగా ఉన్నావు. చాలా సమస్యలుగానే ఉంటున్నాయి పాపం నీకు. పనికి పని, బిజీకి బిజీ అన్నీ అర్థం చేసుకోవాలి. హాయితి వస్తే నేనైనా చెప్తా, నచ్చ చెప్తా. ఒకసారి పరిస్థితుల ప్రభావం అట్ట వస్తూ ఉంటుంది. రావాలని ఉంటుంది, రాలేవు, బిజీగా ఉంటుంది.
నా ప్రాజెక్ట్ని క్యాన్సిల్ అయ్యేలా చేశావు.
<laughs> ఎవరు? ఎవరండి? నేను బీరకాయ కూర, అన్నం వండానండి. బీరకాయ కూర వండాను. ఈరోజు ఒక్క పూటనండి సోమవారం కూడా. ఎవరు మీ అందగాడు? <laughs> టీవీ చూస్తున్నారు. Hi, hello. Hi. Hi, hello Karthika.
మజ్జిగ చేస్తున్నానమ్మా. మజ్జిగ చేస్తున్నా. అదే అలాగే వండా. మాకు కూడా ఈయనకి బాగా ఇష్టం బాబాయికి పాలకూర. బీరకాయ పాలకూరే వండా ఇప్పుడు. ఒక పూట కదా తినేదని ఒక కాయ వండా బీరకాయ, ఒక కాయ ఎంత కాయ ఉంటే అది వండా పాలు పోసి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసి బాగుంటుంది. చాలా ఇష్టం ఈయనకి కూడా, నాకు ఇష్టమే. <laughs> బీరకాయ పాలకూర వండుకుంటాం, వంకాయ పాలకూర వండుకుంటాం. లేత వంకాయలు, నల్ల వంకాయలు కూడా పాలకూర బాగుంటుంది. <laughs> బాగుంటుంది బీరకాయ. ఇక్కడ వాళ్ళకి పాలకూర వండుకోరండి. మనకి అటు గుంటూరు, విజయవాడ ఎక్కువ వండుకుంటారు పాలకూరలు.
ప్రతిరోజు
వెంగమ్మ శెట్టి గారు మెసేజ్ చేయండి. <laughs> పిచ్చి ఎండలు వేస్తున్నాయండి, విపరీతంగా వేస్తున్నాయి ఎండలు.
Hi Raju. Hi, hello. Hi, hello. అవును. ఎందుకంటే ఫోనొచ్చింది. వేరే వాళ్ళు హైదరాబాద్ నుంచి ఫోను చేశారండి. ఇంక తప్పలేదు ఆపకుండా. వేరే ఎవరన్నా అయితే ఆపేసేదాన్ని. అవును. అందువల్ల కట్టయి మళ్ళీ పెట్టాల్సొచ్చింది. హ్మ్. హ్మ్. ఒక్కోసారి లైవ్ పెట్టుకున్నప్పుడు మంచి మూమెంట్‌లో మాట్లాడుకుంటా లైవ్‌లో ఉన్నప్పుడు వస్తుంది తప్పట్లా.
ఉల్లాసంలో తాజాదనం 619తో పాటు ఆసమ్.
<laughs>
ఈ కథ అకౌంట్లో సో ఆసమ్.
హలో అమ్మమ్మ గారు. హాయ్. హలో. ఏం లేదు, వంట చేసా ఇప్పుడే, అన్నం కూర అయిపోయింది, కూర్చున్నా. బీరకాయ కూర అన్నం వండి కూర్చున్నా. తాతయ్యని చూపించు అమ్మమ్మ గారు. తాతయ్య చాలాసార్లు వచ్చాడు లైవ్లోకి, అయితే మీరు లేరేమో అప్పుడు. చాలామంది అడిగితే అడిగినప్పుడల్లా వచ్చాడు తాతయ్య. తోటలోకి వెళ్ళొచ్చి కాసేపు పడుకున్నారు అక్కడ టీవీ ఉండే రూమ్లో. ఇంకా లెగి అన్నానికి లెగుతారు ఇక. ఎండలో పోయి వచ్చేటప్పటికి పొలము పడుకున్నారు.
తీసుకున్నారా లేదా?
అసలు మీకెందుకు డబ్బులు ఇవ్వాలరా? ఫ్రీగా డిజైన్స్ ఇచ్చి మీ కంపెనీకి పెద్ద హెల్ప్ చేశాను. యాక్చువల్గా చెప్పాలంటే మీ కంపెనీ నాకు ప్రాఫిట్ షేర్ చేయాలి.
చూడండి మేడం, ఈ డిజైన్స్ వల్ల కంపెనీకి లాభం జరిగింది, కానీ అందులో నాకు వచ్చిన లాభం ఏమీ లేదు.
అంటే నా ఎంప్లాయీని అడ్వాంటేజ్గా తీసుకుని నా దగ్గర డబ్బులు లాగాలని చూస్తున్నావా?
అవకాశాన్ని ఎలా వాడుకోవాలో మీ దగ్గరే నేర్చుకున్నాను శాలిని గారు.
నేర్చుకుంటే ఇంకెక్కడైనా ట్రై చేసుకో. నా మీదే అప్పులు చేయకు. నా దగ్గర నుండి నీకు చిల్లి గవ్వ కూడా రాదు, అర్థమైందా?
నాకు తెలుసు మేడం, మీరు ఈ మాట అంటారని నేను ఎక్స్పెక్ట్ చేశా. ఎంతైనా పెద్ద అమౌంట్ కదా అని కొద్ది రోజులు మీకు టైం ఇద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఒకే ఒక్కరోజు టైం ఇస్తున్నాను. రేపటిలోగా 20 లక్షలు నా చేతిలో ఉండాలి. లేదంటే నేరుగా మీ ఇంటికి వచ్చి మీ భర్త ముందే విషయం మొత్తం బయట పెట్టేస్తాను. ఇక మీ ఇష్టం. Only one day. Bye madam.
Hello, దీని చేతుల్ని చూస్తుంటే డబ్బులు ఇవ్వకపోతే నిజంగానే ఇంటికి వచ్చి నిజం చెప్పేలా ఉన్నారు. నేను ఎట్లా బిహేవ్ చేయాలి? నువ్వు వెళ్ళి త్వరగా రెడీ వచ్చేసి.
దేనికక్క?
నువ్వు నేను చంద్రకళ ముగ్గురం కలిసి గుడికి వెళ్ళాలి.
పర్లేదు, మీతో పాటు రమ్మంటే వస్తాను, కానీ ఆవిడ గారు వస్తే నేను రానక్క.
నాకన్నా నీకు నీ కంపెనీ ఎక్కువైపోయిందంటావా? అసలు నా మాటకి గౌరవం లేనప్పుడు, నాకు ఈ ఇంట్లో విలువ లేనప్పుడు ఇంక నేను మీతో కలిసి ఉండడం అనేది అనవసరం. నేను ఇక వెళ్తాను వదినా.